నాకు ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటారా, నాకు కనీసం పొయ్యి కూడా వెలిగియటం రాదండి. ఆ స్టేజ్ నుంచి 5 రకాల ఆవకాయ పచ్చళ్ళు నా ఓన్గా ఎవ్వరి హెల్ప్ లేకుండా ఈరోజు నేను పెట్టాను. చాలా అంటే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. సో ఆవకాయ పచ్చడి దాని ఎమోషనే వేరనమాట. నాకైతే ఫస్ట్ పెట్టిన ఆవకాయ పచ్చడి ఆ 1 మంత్ ప్రతిరోజు తినాల్సింది, అంత పిచ్చి అనమాట నాకు. ఈ 1 మంత్ అని కాదండి, 1 ఇయర్ మొత్తం కూడా తినచ్చు. కానీ మనం కొత్తలో పెట్టిన ఆవకాయ పచ్చడి దాని రుచి వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో రోజు అన్నంలో ఫస్ట్ ముద్ద అయితే ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. సో ఈరోజైతే నేను 5 రకాల ఆవకాయ పచ్చళ్ళు పెట్టాను. సో ఎలా పెట్టానో చూసేయండి. ఏదైనా చిన్న మిస్టేక్స్ ఉంటే కనుక ఎక్స్క్యూజ్ చేయండి. ఫస్ట్ టైం పెట్టాను, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఏదైనా కానీ నేర్చుకొని తెలుసుకొని చేసుకోవటంలో ఆ సాటిస్ఫాక్షనే వేరే లెవెల్ అనమాట. సో అందులో ఎవరి హెల్ప్ లేకుండా నాదైతే ఒక బెస్ట్ సజెషన్ ఏంటంటే, ఏదైనా రాదు అనుకుంటే తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, చేసుకోవాలి. మిస్టేక్స్ అవుతాయి, కానీ ఆ మిస్టేక్స్ వల్ల మనం చాలా నేర్చుకుంటాం అనిపించింది. సో ఫైనల్లీ ఆవకాయ పచ్చళ్ళు సంవత్సరం నిల్వ ఉండే పచ్చళ్ళు పెట్టలేదండి ఇంకా నేను. జస్ట్ ఒక 1 మంత్ 1.5 మంత్ సరిపోయా ఒక్కొక్క కాయతో నేను శాంపిల్గా పచ్చళ్ళు పెట్టాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది అండ్ పచ్చడి చాలా బాగా కుదిరింది. సో ఎలా పెట్టానో మీరు కూడా చూసేయండి.
యూట్యూబ్ యూట్యూబ్ అబ్బా, మామిడికాయ పచ్చడి పెడదామా మనం? మామిడికాయ పచ్చడి పెడదామా మనం? మామిడికాయ పచ్చడి పెడదామా? హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో చూసారు కదా, సమ్మర్ సీజన్ వచ్చింది, పచ్చళ్ళ సీజన్. నేను ఈరోజు 5 రకాల ఆవకాయ పచ్చళ్ళు అయితే పెట్టబోతున్నా అండి. 5 రకాల ఆవకాయ పచ్చళ్ళు ఏంటంటే, నువ్వుల ఆవకాయ, pesara avakaya, మెంత ఆవకాయ, మామిడికాయ తొక్కు పచ్చడి. నువ్వుల ఆవకాయలో 2 రకాలన్నమాట, కొంచెం స్పైస్ ఉన్నది, స్పైస్ కొంచెం తక్కువ ఉన్నది. ఇంకోటి అల్లం ఆవకాయ. ఈ 5 రకాల ఆవకాయ పచ్చళ్ళు అయితే పెట్టబోతున్నాను. సో మా రిబ్బుతో కలిసి అనమాట, వీడు ఏ మాత్రం పెట్టనిస్తాడో చూడాలి. పెడదామా ఆవకాయ పచ్చడి పెడదామా రిబ్బమ్మ? హాయ్ చెప్పు వాళ్ళందరికీ, హాయ్ చెప్పు.
చూపిద్దాం చూపిద్దాం, ఒక్క నిమిషం. మనకు కావాల్సిన శివ ఆగు, చూపిస్తుందా? ఇక్కడ ఇక్కడ
नहीं कौन है?
మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మామిడికాయ ముక్కలు నేను శుభ్రం కడుక్కొని తడి లేకుండా నీట్గా తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి మామిడికాయ ముక్కలు అండ్ నూనె, ఉప్పు, కారం, ఒక ఆవకాయ పచ్చడికి తాలింపు. ఇది నేను రెసిపీలో చూపిస్తాను. వెల్లుల్లి, పసుపు, ఇంకా తొక్కు పచ్చడికి నేను ఆల్రెడీ మామిడికాయ తొక్కు తురిమేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇది పెసరపప్పు పిండి అనమాట. పెసర ఆవకాయకి నేను వేయించుకొని పెట్టుకున్నానండి. ఇది నువ్వులు, ఇది అల్లం, అల్లం ఆవకాయకి. సో ఇవన్నమాట. సో మనం అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం తొందరగా. 5 రకాలన్నమాట, అసలు మామూలుగా ఉండదు. సో నేను కొంచెం కొంచెమే పెడుతున్నానండి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నా మనం అంత తినము. చిన్న చిన్న జాడీలో సరిపడంత పచ్చడి ముక్కల్ని ఇలా కట్ చేసుకుంటున్నానండి. సో మామిడికాయ ముక్కల్ని అయితే ఇట్లా చిన్న చిన్నగా ముక్కలుగా నేను కట్ చేసుకున్నాను. సో ఇలా కట్ చేసుకొని ఇందులో మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ నేను పెసరపప్పు ఆవకాయ పెడుతున్నాను. దీనికి నేను ఈ గ్లాస్తో కొలతలు తీసుకున్నాను. మీరు ఏదైనా కానీ ఒక కప్ అయినా తీసుకొని ఏదైనా తీసుకొని 4 గ్లాసులు తీసుకుంటున్నాను. 4 గ్లాసులు, 1, 2, 3 కప్పులు వేసానండి. 4 కప్పు. సో 4 గ్లాసులకి నేను సేమ్ గ్లాస్ అండి, గ్లాస్తో నేను ఒక గ్లాస్ కారం తీసుకుంటున్నాను. కారం యా ఒక గ్లాస్ కారం తీసుకోవాలి.
సో ఈ గ్లాస్ కారం, ఒక గ్లాసు, ఈ గ్లాస్తో నేను పెసరపప్పు, నేను చెప్తున్నాను, పెసరపప్పు వేయించుకొని చల్లగైన తర్వాత నేను పౌడర్ కొట్టుకున్నాను అనమాట అది. సో ఇది ఒక గ్లాస్ అనమాట, ఒక గ్లాస్. ఇదిగోండి ఒక గ్లాసు ముక్కల మీద వేసాను. ఒక్కొక్కరు ఒక్కో విధంగా పెడతారండి. సో దీంతో ముప్పావు గ్లాసు మనకి ఉప్పు అనమాట. నేను కల్లుప్పుని నీట్గా మిక్సీ కొట్టుకొని పెట్టుకున్నాను. పచ్చళ్ళకి మన కల్లుప్పు అయితేనే మంచిదండి, సాల్ట్ యూజ్ చేయకూడదు. కొంతమంది యూజ్ చేసుకుంటారు. సో ముప్పావు కప్పు తీసుకుంటున్నా. ఇదిగోండి ముప్పావు కప్పు, ఇది ముప్పావు కప్పు.
మెంతిపిండి ఎంత?
మెంతిపిండి ఒక స్పూన్. సో మనకి ఒక స్పూన్ మెంతిపిండి అనమాట. సో ఇది మెంత ఆవకాయ. వీటన్నిటిని ముక్కలకి మంచిగా పట్టిస్తారండి. మామూలుగా అయితే ఈ కారము, ఉప్పు, పెసరపప్పు ఇవన్నీ ఒకటేసారి వేసుకొని ఆ పిండి అంతా మూడు కలిపి మిక్సీ మీన్స్ కలుపుకొని దాని తర్వాత ముక్కలు యాడ్ చేస్తారు. నేను ముక్కల మీదే ఇవన్నీ కలిపేసాను అనమాట. సో ముక్కలకి బాగా పడుతుంది మనం ఇట్లా కలిపేటప్పుడు అన్నీ నేను ఇట్లా కలిపేసుకున్నాను అండి. ఎలా అయినా చేసుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేసుకుంటారనమాట. సో నా పద్ధతి అయితే ఇది. ముక్కలకి ఇలా మంచిగా పడుతుందండి. దీంట్లో ఇంకా ఆవాల పొడి ఇంకా ఏది వేయరు, వెల్లుల్లి కూడా వేయరు ఇందులో. ఓ కదా రిబ్బు, ఆవకాయ పచ్చడి తింటావా? ఆవకాయ పచ్చడి తింటావా? కూర్చో, సిట్. యా, ఇదనమాట. ఇప్పుడు మంచిగా ఇవన్నీ కలిసిన తర్వాత ఒక గ్లాసు నూనె తీసుకోవాలండి.
సో ఇది బాగా కలిసిపోయింది ముక్కలకి. ఒక గ్లాసు నూనె తీసుకుంటున్నా. ఇది నూనె, ఇది వేరుశనగ నూనె అండి. నూనె చాలా ఇంపార్టెంట్ మన పచ్చడికి. కొంతమంది గానుగ నూనె, ఒక గ్లాసు నూనె అన్నమాట. ఇది మంచి వేరుశనగ నూనె అండి. రీఫైండ్ ఆయిల్ అయితే యూజ్ చేయకూడదు పచ్చడికి. ఇది బాగా నూనె ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకొని ఒక 2 డేస్ ఉంచితే చాలు. మూడో రోజుకి మనకు నూనె అంతా తేలిపోయిద్దండి. కలుపుతుంటేనే మంచి వాసన వస్తుందన్నమాట. ఆహా, ఇప్పుడే తినేయాలి అన్న లెవెల్లో వస్తుందండి.
సో చూసారు కదండి, పెసరపిండి ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా అంటే చాలా ఈజీగా మనం మన ఆవకాయ పచ్చడిని పెట్టుకోవచ్చు అనమాట. సో నూనె లేదని మాత్రం అనుకోకండి. 2-3 డేస్ తర్వాత మనం అలానే జాడీలో అట్లా పక్కకు పెట్టుకుంటే నూనె కంపల్సరీ పైకి తేలుతుంది. దాన్ని బట్టి మళ్ళీ మనకి ఏదైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు.
ఇది మామిడికాయ తొక్కు పచ్చడి అండి ఇంకోటి. సో నేను మామిడికాయని అయితే తురిమేసి నీట్గా పెట్టుకున్నాను అనమాట, తురుముకున్నాను. ఈ గ్లాస్తో నాకు ఈ తురుము 2 గ్లాసులు అయిందనమాట. సో ఈ 2 గ్లాసులకి నేను కారం ఎంత తీసుకుంటున్నానో చూపిస్తా. మామిడికాయ తలకట్టు ఒక గ్లాస్ అనమాట. నేను ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. ఒక గ్లాస్ అంటే తలకట్టు కారం అండి. దీనికి నేను సగం గ్లాసు ఉప్పు తీసుకుంటున్నా. ఉప్పు సగం కూడా నేను తీసుకోలేదండి, ఎందుకంటే తలకట్టు తీసుకున్నా కదా కారం, అందుకని సగం కూడా నేను తీసుకోలేదు. అందులో ఇది కల్లుప్పు కాబట్టి కొంచెం ఉప్పుగా ఉంటుంది. సో నేను ఇంత తీసుకున్నాను ఇది. ఇంకా ఒక స్పూను ఆవు పొడి, ఇదిగోండి, ఒక స్పూను ఆవ పొడి, ఒక స్పూను మెంతి పొడి, కొంచెం పసుపు అండి, కొంచెం పసుపు, వెల్లుల్లి, దీనికి అన్ని నూనెలాగా పచ్చి నూనె వేయరండి. దీనికి నేను ఒక గ్లాసు నూనె తాలింపు పెట్టుకున్నాను అనమాట. తాలింపు అంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి. దీనికి మెయిన్గా ఉండాల్సింది ఇంగువ. ఇందులో కొంచెం నేను ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకున్నాను. సో ఈ నూనె మాత్రమే, తాలింపు వేసిన నూనె మాత్రమే నేను ఈ తొక్కు పచ్చడికి వాడుతున్నాను అండి.
సో తాలింపు కూడా నేను ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో తాలింపు అంటే మనం కొంచెం ఎంత క్వాంటిటీతో నూనె వాడతామో, ఇప్పుడు సపోజ్ నేను 4 గ్లాస్కి 1 గ్లాస్ ఆయిల్, సో 2 గ్లాసెస్ కాబట్టి ఆల్మోస్ట్ 1 గ్లాస్ కాదు కానండి, 1 గ్లాస్ కొంచెం తక్కువ ఆయిల్ తీసుకుని దానిలోనే తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి అండ్ కొన్ని మెంతులు కూడా వేసుకున్నాను. వేసుకొని మంచిగా తాలింపు పెట్టుకున్నానండి. దాంతోపాటు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నా. సో కలుపుతుంటేనే ప్రతి ఒక్క పచ్చడి కూడా వాసన అయితే చాలా అంటే చాలా బాగా అద్భుతంగా వస్తుందన్నమాట. సో అప్పుడే తినేయాలి అన్న ఇది కాకపోతే అంతసేపు వెంటనే తినకూడదు కూడా, ఒక 2 డేస్ ఆగాలి. సో నేనేంటంటే ఆయిల్ చూసుకొని కలుపుకుంటున్నాను. ఒకటేసారి మొత్తం వేస్తే కొంచెం ఏమన్నా ఆయిల్ ఎక్కువైపోద్దేమో అన్నట్టు నేను కొంచెం కొంచెం వేసుకొని చూసుకొని కలుపుకుంటున్నాను అనమాట. సో మీరు ట్రై చేసినప్పుడు ఆయిల్ కనుక మీరు ఎక్స్పీరియన్స్ కాకపోతే, ఎక్స్పీరియన్స్ వాళ్ళకైతే అర్థమైపోయింది, నాలాగా ఫస్ట్ టైం పెట్టుకున్న వాళ్ళకైతే కనుక సో చూసుకొని వేసుకోండి.
తొక్కు avakaya pachadi అయితే రెడీ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఇంకో ఆవకాయలోకి వెళ్ళిపోదామండి. దీన్ని పక్కకు పెడదాం అలా. నెక్స్ట్ మనం అల్లం ఆవకాయ పెట్టుకుందామండి. అల్లం ఆవకాయకి కూడా సేమ్ ఆల్మోస్ట్ అన్ని ప్రాసెస్ ఒకటే అండి. నేను అల్లం ఆవకాయ ఇది మెయిన్ తెలంగాణ ఫేమస్ అండి, తెలంగాణ స్పెషల్ పచ్చడి ఇది. సో ఒక గ్లాసు కారం తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఒక గ్లాసు కారం. ఫస్ట్ ముక్కల కన్నా బదులు ఇవన్నీ ఈ కారం, ఉప్పు ఇవి కలుపుకుంటున్నా. నేను అర గ్లాసు తలకొట్టు తీసుకున్నానంటే అర గ్లాసు ఉప్పు తీసుకుంటున్నాను.
అర గ్లాస్ ఉప్పు. నాన్న ఇక్కడ నాన్న పచ్చడి పెడుతుందా? మెంతు పిండి ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అండ్ ఒక స్పూను ఆవు పిండి. ఇంకా మనకి లాస్ట్లో ఉందేంటి కొంచెం పసుపు. పసుపు అండ్ అల్లం. ఇవన్నీ నీట్గా మనం కలుపుకోవాలన్నమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకదానికొకట కలిసిపోవాలండి. నెక్స్ట్ ఇది అల్లం పేస్ట్ అన్నమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో నేను ఈ కప్పు తీసుకున్నానండి. సో ఇది కూడా నీట్గా కలబెట్టుకొని ఈ స్పూన్తో కలిసేటట్లేదు, చేత్తో కలిపేస్తా. మంచిగా మా రిబ్బు అస్సలు ఊరుకోవట్లేదు. సో దీంట్లో మంచి కలిపేసా అనమాట. దీంట్లో మనం ఒక గ్లాస్ నూనె తీసుకున్నాను నేను. అమ్మ ఇదిగోండి, కలిపితే ఇలా ముద్ద అవుతుంది అనమాట. ఇలా ముద్ద. ఇది చాలండి వేడి వేడి అన్నం కలుపుకొని తింటే. ఇప్పుడు ఇందులో మనం ముక్కలు వేసుకోవాలి. నేను 4 గ్లాసులు తీసుకున్నాను. ఒక గ్లాస్ 4 గ్లాసులకి నేను ఒక గ్లాస్ కారం కదా. సో చూపట్లు అవుతుంది. 2, 3, 4. ఇప్పుడు ఈ ముక్కల్ని మంచిగా మన ఇంట్లో కలబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు 3 పచ్చళ్ళు అయిపోయినాయి కదా. బాగా కలిసేలా మంచిగా కలబెట్టుకోవాలండి. కొంచెం చదువుకో రిబ్బు. ఏంటిది? ట్రక్. ఎలిఫెంట్ ఎక్కడుంది? ఎలిఫెంట్ లేదు. Bus, jeep, train. So కలిపి పెట్టేసా. ఇది మూడో రోజుకి నూనె అయితే మంచిగా తేలుతుంది అనమాట. సో 3 రకాల పచ్చళ్ళు నేను రెడీ చేశాను. ఇంకా నెక్స్ట్ నాలుగో పచ్చడి, ఐదో పచ్చడి అనమాట. సో నువ్వులతో చేసేదండి. నెక్స్ట్ మనం ఫోర్త్ వన్ నువ్వుల ఆవకాయ అనమాట. అంటే కారం లేని నువ్వుల ఆవకాయ అండి. నేను ముక్కలు ఇవి 2 గ్లాసులు ఉన్నాయి ఆవకాయ ముక్కలు, నేను తర్వాత చూపిస్తా. దీనికి నేనైతే 1 గ్లాసు నువ్వుల పొడి తీసుకుంటున్నా. 1 గ్లాసు నువ్వుల పొడి, ఇదిగోండి 1 గ్లాసు నువ్వులు. సాల్ట్ అర గ్లాస్ తీసుకుంటున్నా, ఇదిగోండి సాల్ట్. కొంచెం పసుపు, కొంచెం 1 స్పూను మెంతిపిండి. 1 స్పూన్ కన్నా అర స్పూన్ సరిపోయిద్దండి, ఎందుకంటే నేను ముక్కలు కొంచెమే తీసుకున్నా కాబట్టి నేను అర స్పూన్ తీసుకున్నా. ఆవు పిండి కూడా అర స్పూన్ తీసుకుంటున్నా. ఇంకా కొంచెం వెల్లుల్లి, ఒక గుప్పడు వెల్లుల్లి అనుకోండి, వేసి వీటిని బాగా కలపెట్టుకోవాలన్నమాట. ఇంకా దీనిలో కారం వేయరు, ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వేసి దీనిలో నూనె కలుపుకుందాం. నూనె కలుపుకున్న తర్వాత మనం ముక్కలు వేసుకుందాం. 1 గ్లాసు నూనె, నేను ఈ గ్లాస్తోనే తీసుకుంటున్నాను అండి, ఒక గ్లాసు నూనె. సో ఇది సరిపోద్దండి నూనె, ఎందుకంటే మనకి ముక్కలు కొంచెమే ఉన్నాయి కదా. బాగా మిక్స్ అయిపోయింది చూడండి. దీనిలో ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఒక గ్లాసు నువ్వుల avakaya అండి ఇది. ఏమి లేదు, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసు నువ్వుల పొడి, ఒక అర గ్లాసు ఉప్పు, కొంచెం మెంతుల పొడి, ఆవు పిండి, మెంతిపిండి, వెల్లుల్లి, పసుపు అవి అన్నీ కలిపి కొంచెం నూనె వేసాను.
నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశానండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసా. సో ఆయిల్ వల్ల ఏమైందంటే నువ్వులు స్పైస్ లేకుండా ఉన్నదనేది కొంచెం ఆయిల్ ఉండడంతో తినలేము కదా. సో దాన్ని కవర్ చేసుకోవడానికి ఇంకొంచెం ముక్కలు యాడ్ చేసి నేను కారం కూడా యాడ్ చేసా. సో ఇది స్పైసీ నువ్వుల avakaya అనమాట. నేను తర్వాత స్పైస్ లేకుండా నువ్వుల avakaya అయితే రెడీ చేస్తాను. సో ఏం లేదండి, సేమ్ ప్రాసెస్. ఇది కారం కొంచెం కలిపాను. నెక్స్ట్ చేసేదానికి ఏంటంటే కారం కలపను, అంతే తేడా. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడింది. సో ఆయిల్ ఎక్కువ ఉంటే అంతగా తినలేం కదా, మళ్ళీ 3 డేస్కి మళ్ళీ తేలుతుంది, ఇంకా ఎక్కువ అయిపోద్ది. సో పచ్చడి వేస్ట్ అయిపోద్ది కాబట్టి సో నేను కారము అండ్ ఇంకొన్ని ముక్కలు యాడ్ చేశాను అనమాట. సో ఇది స్పైసీ. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ ముక్కలు ఎక్కువ కారం అయిపోయింది కదా. సో అదనమాట. సో ఇది స్పైస్ ఉన్న నువ్వుల avakaya అనమాట. చూసేయండి.
నెక్స్ట్ మనం నువ్వుల avakaya అన్నమాట. అంటే కారం లేకుండా స్పైస్ లేకుండా చేసే avakaya అండి నువ్వులతో. సో నేనైతే ఒక గ్లాసు నువ్వుల పొడి తీసుకుంటున్నా. ఒక గ్లాసు నువ్వుల పొడి, ఉప్పు ఒక స్పూన్ మాత్రం వేసుకుంటే, ఎందుకంటే నువ్వుల నుంచే ఉప్పు వేసుకుంటున్నా అండి. అండ్ కొంచెం పసుపు, వెల్లుల్లి రెబ్బలు, ఆవపిండి, మెంతిపిండి.
సో మెంతిపిండి నేను కొంచెమే వేసానండి, ఎందుకంటే ముక్కలు తక్కువ ఉన్నాయి కాబట్టి. సో కొంచెం మెంతిపిండి అయితే సరిపోద్ది అనమాట. సో ఇవన్నీ నీట్గా మనం ముక్కలకు పట్టేలాగా బాగా అవన్నీ మిక్స్ చేసుకొని దాని తర్వాత మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట.
햇살이 너.
సో ఫైనల్లీ 5 రకాల avakaya pachadi ఫస్ట్ టైం చేశానండి. చాలా అంటే చాలా ప్రౌడ్గా ఉంది. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన సొంతంగా పచ్చళ్ళు పెట్టుకోవడం అనేది చాలా గ్రేట్గా ఉంది నాకైతే. సో 5 రకాల ఆవకాయ పచ్చళ్ళు, ఒకటి తెలంగాణ స్పెషల్ అల్లం ఆవకాయ, మెంతు ఆవకాయ, నువ్వులు స్పైస్ ఆవకాయ, స్పైస్ లేకుండా ఆవకాయ, మామిడికాయ తొక్కు పచ్చడి. ఈ 5 రకాల ఆవకాయ పచ్చళ్ళు ఎవ్వరి హెల్ప్ లేకుండా సొంతంగా నేను పెట్టినందుకు నాకు ఇది చాలా గర్వంగా ఉంది. సో 3 డేస్ తర్వాత కలుద్దాం. సో థర్డ్ డే చూసారు కదండి, అసలు మనం కలిపినప్పుడు ఆయిల్ అనేదే లేదు, బట్ ఆయిల్ ఎంత తేలిందో చూసారు కదా. సో ఫైనల్లీ పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా హ్యాపీగా ఆవకాయ ముద్దపప్పు వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది.